హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు నేను మామిడికాయ పులిహోరని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మామిడికాయ పులిహోర సమ్మర్లో తినకపోతే ఎలా? మామిడికాయ సీజన్లో తప్పకుండా మామిడికాయ పులిహోర అనేది తినాల్సిందే. 2 గ్లాసుల బియ్యంకి నేను వేసుకునే మామిడికాయ తురుము అలానే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. పులిహోరకి రెండు కూడా కరెక్ట్గా సరిపోతేనే టేస్ట్ బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 2 గ్లాసులు బియ్యం తీసుకొని చక్కగా వాష్ చేసుకున్నాను. కుక్కర్లో వేసి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసి చక్కగా విజిల్ పెట్టి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. విజిల్ పోయిన వెంటనే వేడిగా ఉండేటప్పుడే తీసేసి ఇలా పెద్ద బౌల్లో వేసుకోవాలి, చల్లార్చుకోవాలి అన్నాన్ని. అన్నం వేడిగా ఉండేటప్పుడు కాస్త కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి చక్కగా కలిపి పెట్టుకోవాలి. కరివేపాకు ఆయిల్ వేసి కలిపేసరికి అన్నం గోరువెచ్చగా అయిందండి. కరివేపాకు ఫ్లేవర్ అన్నానికి యాడ్ అవ్వాలంటే కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్నారంటే అన్నంలోకి ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చక్కగా యాడ్ అవుతుందన్నమాట. ఇలా ఈ అన్నాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 3 మామిడికాయలు తీసుకున్నానండి. తక్కువ వచ్చేసి చక్కగా ఈ మామిడికాయల్ని సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఈ 3 మామిడికాయల పులుపు వచ్చేసి అన్నానికి కరెక్ట్గా సరిపోయింది. కొన్ని మామిడికాయలు పులుపు తక్కువగా ఉంటుంది, పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకోండి. దేశ మామిడికాయలు తీసుకున్నారు అంటే మీకు పులుపు ఎక్కువగా ఉంటుంది, అప్పుడు పులిహోర టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మామిడికాయలని ఈ విధంగా తురిమి పెట్టుకొని అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నారు అంటే మామిడికాయ పులిహోర ఇట్టే చేసుకోవచ్చు. నా దగ్గర వెడల్పాటి అల్యూమినియం కడాయి ఉంటే దీంట్లోనే పులిహోర చేసుకుంటున్నాను. మీ దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ కడాయి ఉంటే అందులోనే చేసుకోవచ్చండి. 10 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశాను, లేదంటే హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేశాను. పల్లీలు కాస్త ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి వేగాక ఇందులో 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1.5 స్పూన్ వరకు మినపగుళ్ళు, 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు వేసానండి. మీకు నచ్చితే వేయొచ్చు, లేదంటే వేయకపోయినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుందని జీడిపప్పు వేసాను. 1 స్పూన్ వరకు ఆవాలు వేసాను. పావు టీ స్పూన్ వరకు నేను ఇందులో జీలకర్ర వేసాను. జీలకర్ర వేసినా వేయకపోయినా టేస్ట్లో మార్పు ఏమీ ఉండదన్నమాట. ఇవన్నీ కూడా కాసేపు వేయించుకుంటే క్రిస్పీగా అవుతాయి. అప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలని సెంటర్లో ఘాట్లు పెట్టుకొని 10 నుంచి 12 వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 5-6 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక హ్యాండ్ ఫుల్గా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకున్నారంటే పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఈ కరివేపాకు అనేది ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. పులిహోర పోపు క్రిస్పీగా ఫ్రై అయ్యాక ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కాసేపటికే ఈ మామిడికాయలు ఉండే పచ్చిదనం పోతుంది, ఆయిల్ ఈ విధంగా బయటకు వస్తుంది. అప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువగా వేసుకుంటే పులిహోర కలర్ బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసానండి. సాల్ట్ తగ్గినా కాస్త ఎక్కువైనా పులిహోర రుచి ఏమీ బాగోదన్నమాట. ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చూసారు కదా, ఆయిల్ ఈ విధంగా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు సెంటర్లో ఈ విధంగా గ్యాప్ ఇచ్చి పావు టీ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ కాసేపు ఫ్రై చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేయాలి.
పులిహోరలో ఇంగు లేకపోతే ఎలా, ఇంగు కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. పోపంతా వేగాక ఈ విధంగా చివరిలో ఇంగు వేసుకొని ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని పూర్తిగా తగ్గించేసి ఈ పులిహోర మిశ్రమం అంతా కూడా అన్నానికి పట్టేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు పోపు పులుపు అన్నానికి పట్టేటట్టు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గించుకున్నారంటే పులుపు ఉప్పు కారం అంతా కూడా అన్నానికి చక్కగా పట్టి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. కాస్త చల్లారాక సర్వ్ చేసుకున్నారు అంటే చల్లారాక అవనివ్వండి, వేడిగా అవనివ్వండి, ఎలా తిన్నా కూడా ఈ మామిడికాయ పులిహోర అంది రుచి అయితే అమోఘంగా ఉంటుంది. సమ్మర్లో తప్పనిసరిగా చేసుకొని తినాల్సిన రెసిపీ అనమాట. మన ఛానల్లో ఉన్న పులిహోర లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలానే ఎప్పుడు కూడా వీడియో చూసినా డిస్క్రిప్షన్ చెక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇది ట్రై చేసినట్టయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. అలానే చూసిన వారు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే మన ఛానల్ని మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఇంకో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.